ఇద్దరం బయటికి డేటింగ్కి వెళ్తున్నా. లాస్ట్ టైం ప్రామిస్ చేసిన కదా, గుర్తుకొస్తే మాత్రం ఎప్పుడైనా నీకోసం వెయిట్ చేస్తా. ఇప్పుడు కాదు, డైలాగ్ అంటారు కదా, పెళ్ళి చేసుకొని ముసళ్ళు అయినా కానీ నీకోసం వెయిట్ చేస్తాను. ఇదైతే నిజం.
జస్ట్ మర్దల్ని కదా నేను.
అసలు ఎందుకు అవన్నీ గుర్తు చేస్తావు?
ఎందుకు గుర్తు చేయొద్దు, ఎందుకు గుర్తు చేయొద్దు చెప్పు. నా లవ్ యాక్సెప్ట్ చేయి, నేను ఏడికైనా వస్తా, ఓయోకైనా వస్తా, ఓకేనా?
రే ఓకే అని అంటి మహాబోయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితి మహా.
లవ్ చేస్తేనే లవరా?
ఓ మరి లవ్ చేస్తేనే కదా లవర్ అయ్యేది, లవ్ చేయకుంటే లవర్ ఎట్లా అవుతుంది?
పుట్టిన వయస్సు కూడియా సమస్యలన్నీ ఆవిరవ్వగా.
అడ్డా
ఏ నువ్వేమైనా నా లవరా? నేను రోడ్డు మీద నిల్చుంటా చూడు ఇప్పుడు. నాకేమొద్దు, నీ ప్రేమ కావాలి, అది చాలు నాకు.
నీకోసం వేచుంది.
మనకు మర్చిపోని చెప్తున్నా కదా,
నీ లవ్ యాక్సెప్ట్
దాని నుంచి బయటికి రావాలనే కదా గ్యాప్లో బేబీ అనేసి ప్రేమ
చెప్పేది విను బేబీ. అమ్మా అక్కడ
ఆడపిల్ల కోరికంతా baby he loves you, he loves.
ఆగు, సస్తావా?
నీకోసం చావడానికైనా రెడీ నేను. అవును, నాకు నుంచి సర్ప్రైజ్ సర్ప్రైజ్ చేస్తున్నావు, ఏది లేదు, నాకు కోపం వస్తుంది.
నీకు రావే, వదిలేస్తున్నావా?
నువ్వు ఎప్పుడైనా ఇక్కడనే ఉంటావు.
అబ్బా, Hey guys, welcome back to our channel mister. చాలా రోజులతో సింగిల్గా కొడుతున్నా, ఎందుకంటే తమ్నేల్ చూసే ఉంటారు కదా, ఇద్దరం బయటికి డేటింగ్కి వెళ్తున్నా. లాస్ట్ టైం ప్రామిస్ చేసిన కదా, డేటింగ్ తీసుకోవో తప్పక్క అని. ఆమెమో మెసేజ్ చేసిన రానంటుంది. నువ్వు లవ్ యాక్సెప్ట్ చేస్తేనే బయటికి వస్తా, లవ్ యాక్సెప్ట్ చేయండి ఎట్లా బయటికి వస్తా నేను, నేను రానికి ఎవరు నేను అంటుంది. ఊరిని అమ్మ నా మరదలువే అంటే బయటికి తిరిగే ఛాన్సెస్ కూడా లేవంటే, లేదు నేను రాను, నువ్వు ఒప్పించుకొని తీసుకో అంటుంది. చూద్దాం, మన ప్రయత్నం మనం చేద్దాం, వస్తుందో కానీ తీసుకోపోతా, రాజుగారు మార్కేసినట్టు తీసుకొని పోతా. కానీ లవ్ అయితే చేయ, లవ్ చేసి ఫస్ట్ టైం ముడ్డ ఉడిసిపోయిన జీవితాన్ని కళ్ళతో చేసిన. లవ్ చేయండి కానీ సిన్సియర్గా చేస్తా అంటేనే ఉండండి తప్ప ముడ్డలు ఉడపకండి. అమ్మాయినా సరే అబ్బాయినా సరే ఒకళ్ళు అన్నట్లే నేను, ఇద్దరు తప్పు ఉంటుంది, ఒకళ్ళు తప్పు ఉండి ఒకళ్ళు అన్నట్లే. కానీ లవ్ అయితే అసలు లవ్ జోలికి పోకండి, కాలు మొక్కుతా.
నేను లవ్ చేసే ముందర అనిపిస్తుంది, అమ్మ అందరికీ లవర్లు ఉన్నారు, నాకు లవర్ లేదు ఏందిరా అని. కానీ తర్వాత తెలుస్తుంది ఆ నరకం ఎట్లుంటుందో. ఒక్కసారి వదిలేసి వెళ్ళిపోయాక తెలుస్తుంది ఆ నరకం. అమ్మాయి లేక మనం లైఫ్ని కూడా ముందరికి తీసుకోవాలని తెలుసా. సర్లే అవన్నీ వద్దు, ఇప్పుడు పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకొని మళ్ళా పాత జ్ఞాపకాలు పోవద్దు. ఉన్నటోళ్ళు ఎక్కడే ఉండండి, చాలా సంతోషంగా ఉండండి, కానీ బాధ పెట్టకండి ప్లీజ్. ఉన్నామని మర్చిపోకండి. మేము ఈ వీడియో పక్కా చూస్తారని మనసుపోతే కోరుకుంటున్నా. గుర్తుకొస్తే మాత్రం ఎప్పుడైనా నీకోసం వెయిట్ చేస్తా. ఇప్పుడు కాదు, డైలాగ్ అంటారు కదా, పెళ్ళి చేసుకొని ముసళ్ళు అయినా కానీ నీకోసం వెయిట్ చేస్తాను. ఇదైతే నిజం, నువ్వు నమ్ము నమ్మకపోటీ సరదా. దానికాడికైతే పోదాం, అడుక్కున్నాం. ఎందుకు వచ్చిందో ఏమో ఇది వెంట నాకు అసలు ఇదే. నమస్తే.
ఏంది చెప్పు.
నమస్తే మేడం.
నమస్కారం సార్, చెప్పు.
ఏం చేస్తావు? లవ్ ఎప్పుడు
సోదేందో చెప్పు, ఏం నవ్వుతున్నావు కానీ
ఇంత అందంగా ఉన్నావేంది అసలు ఈరోజు?
చాలు.
నీ అమ్మ కానీ పొగిడితే కూడా పొగిడించుకోవా?
పోడించుకో. ఎందుకు పోడించుకుంటా? నువ్వేమన్నా నా లవరా చెప్పు.
లవ్ చేస్తేనే లవరా?
ఓ మరి లవ్ చేస్తేనే కదా లవర్ అయ్యేది, లవ్ చేయకుంటే లవర్ ఎట్లా అవుతుంది?
పుట్టిన వయస్సు కూడియా సమస్యలన్నీ ఆవిరవ్వగా.
లవ్వర్ నేను లవ్వర్ అట్లే, నువ్వు నా మరదలివి, నేను నీ బావని, అర్థమైందా?
కాదు,
అరే అదేంది అక్రమనా
చంపు అలా తింటా.
చెప్పరు? అక్రమ అంటే ఏం ఇష్టం?
కాదు,
సర్లే అంతేకాదు, నేను చెప్పిన మాట వింటావా లేదా?
చెప్పు ఏందో ఫస్ట్.
మాట వింటావా లేదా?
ఏ చెప్పు ఏందో.
అవునా మరదలి కదా, నా మాట వినకపోతే ఎందుకని
అరే వింటా అంటున్నా, ఏదో ఒకటి చెప్పురా.
చెప్తావు? ఓ
సరే చెప్పు బావా.
అబ్బా సబ్బకే సర్లే కానీ
నువ్వేం చనిపోలే, నేను చచ్చిపోయినా.
సరే సారీ, ఇన్ని రోజులు ఇవన్నీ జరిగి
నాకు నీ సారీ వద్దు, నీకేం కానీ చెప్పు ఏందో
సరే అన్నీగా చెప్పేది విను ఒకసారి.
చెప్పు.
ఇన్ని రోజులు జరిగిన అన్నిటికీ సారీ సరేనా?
ఎందుకు చెప్తావు సారీ? ఎందుకు చెప్తావు?
అరే సరే అంతా బయటికి పోదాం,
ఏ నేను ఎందుకు వస్తా?
బయటికి పోదామే, Night Out కి పోదాం.
నేను రాను. నేను రాను. నేను ఎందుకు వస్తా? పోయి మీ గర్ల్ ఫ్రెండ్ తీసుకొని పో, నేను కాదు కదా, జస్ట్ మర్దల్ని కదా నేను.
అసలు ఎందుకు అవన్నీ గుర్తు చేస్తావు?
ఎందుకు గుర్తు చేయొద్దు? ఎందుకు గుర్తు చేయొద్దు చెప్పు.
నీ కాలు వస్తుంది అన్నీ కాదు, బయటికి పోదాం ఇద్దరు.
నీ బ్యాగ్ ఎందుకు? నేను రాను. సరేనా?
Night Out పోదాం.
నేను ఎందుకు వస్తా? నేను రాను రా.
నీ దండం పెడతా. ఏ అరే
ఏ నా చెంప ముట్టుకో, పోయి ముట్టుకోవాల్సిన వాళ్ళని ముట్టుకో, కానీ నేను చెప్పు, నేను రాను.
నా కోసం సరే ఆగు, ఒకటి చెప్తా, బావగా ఆజ్ఞదిస్తున్నా, నడు పోదాం బయటికి.
నేను ఎందుకు? నేను రాను.
సరే
ఆగు, చెప్పేది నేను. నా లవ్ యాక్సెప్ట్ చేయి. నువ్వు ఏడికి బయటికి కాదు, ఏడికి రమ్మన్నా వస్తా. చెప్పు. చూడు ఇట్లుంటుంది లవ్ అనే వరకు అమ్మా అంటావు. ఎందుకు వస్తా నేను? ఎందుకు వస్తా బయటికి చెప్పు.
మరదలి పిల్ల
చెప్పు బావా. నేను రానే.
పోదమే
నాకోసే నీలాగా శకలు.
బేబీ బేబీ.
బేబీ అన్నట్టు నన్ను కాదులే, తెలిసిన వాళ్ళని అనుకోగానే నేను రాను.
అరే సతాయించకే ప్లీజ్, బయటికి ఉందా ఫస్ట్.
నేను రాను పో అంటే అబ్బా ప్లీజ్, నేను రాను. నా లవ్ యాక్సెప్ట్ చేయి, నేను ఏడికైనా వస్తా, ఓయోకైనా వస్తా, ఓకేనా?
రే ఓకే అని అంటి మహా ఓయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితి మహా.
సరే నీకు సర్ప్రైజ్ ఇస్తా, చెప్తా బయటికి వా.
ఏంది
సరే నీకు కావాల్సిందే చెప్తా, నీకు కావాల్సిందే ఇస్తా.
నాకు కావాల్సింది ఇవ్వకపోతే
ఇవ్వకపోతే నన్ను ఎప్పుడు నమ్మకు ఇప్పటి నుంచి.
నా లవ్ యాక్సెప్ట్ చేయి మరి వస్తా.
అరే లవ్ లవ్ వెయిట్ ఒకసారి ఒకసారి సరే సరే ఒకసారి ఇగో ఇది నేనే అనుకో, తీసుకో.
నేను ఇయ్యా కాదు
అరే ఆడ ఏమిటో రాసింది తీసుకో, అది చదువుకో, నన్ను నోటితో చెప్ప కానీ ఆడ ఉంది ఏముంది చదువుకోవే బాబు.
లవ్ అనండి.
మరి అజ్జాలా పో, రెడీగా బయటికి పో. లేవు రెడీగా బయటికి పో.
నన్ను ఇప్పుడు ఇట్లా పెడతావు, తర్వాత ఏడిపిస్తావు నువ్వు.
అరే ఏం ఏడిపిస్తే సంపద ఇంకా నన్ను ఏడిపిస్తే చంపి.
నాకు తెలుసు బావా, నేను రాను.
ఫస్ట్ రెడీగా బయటికి పోదాం.
నేను ఈ అవతారం నన్ను ఎట్లా రావాలి?
రెడీగా అందుకనే పోదాం బయటికి.
5 minutes later.
దా రెడీ అయిపోయినా ఎట్లా
ఉంది కానీ తమాషా అంతేనా?
అంటే నేను రాను. మంచిగా ఉంది కదా ఇది. నాకు వద్దు, గమ్మున ఇంటికి తీసుకెళ్ళి బావా.
పిచ్చిరేగిందిరా.
ఎట్లుంది చూడు, మొత్తం బండిలు.
ఆ చెట్లకు ఎవరుంటారు తెలుసా?
ఎవరు ఉంటారు?
లవర్స్ ఉంటారు.
నేను రాను, అక్కడ ఏం లేదు. మంచి ప్లేస్కి తీసుకొస్తా అని చెప్పు.
దా
నువ్వు ఏంది తొక్కలది?
లవర్స్కి ఇది అడ్డా.
ఏ నువ్వేమైనా నా లవరా? నేను రోడ్డు మీద నిల్చుంటా చూడు ఇప్పుడు.
పిచ్చిలేసింది ఫస్ట్ కారు వచ్చి వస్తా నేను.
చెప్పు చెప్పు.
తిన్నావా?
ఏ నీకెందుకు,
తిన్నావా?
తినిపో మరి.
అరే ఇందుకే మంచిగా మాట్లాడుతున్నాను.
సారీ.
గ్యాప్లో దగ్గరకు వచ్చేస్తున్నావా?
ఏం రాను అని చెప్పు.
ఏం చెప్పు నీకు బాగా గుద్దలో ఉంది.
ఏంది మీ బాగా గుద్దాలు ఎందుకు చేస్తున్నా?
ఎవడు గుద్దలు దమ్ చేసి నేను పడుకున్న దాన్ని వచ్చి నన్ను గుద్దలు దమ్ చేసి నువ్వు నన్ను అంటావేంటి?
నా బాధ అర్థం చేసుకోవాలి నువ్వు.
ఏం అర్థం చేసుకోవాలి చెప్పు.
నేను ఇంత సడన్గా బ్రేకప్ అయిపోయి మళ్ళీ ప్యాచప్ కావాలంటే ఎట్లా అవుతుంది చెప్పు.
ఎందుకు గారా మనం మర్చిపోని చెప్తున్నా కదా.
నీ లవ్ యాక్సెప్ట్ టైం పడుతుంది.
ఎందుకు పడుతుంది?
అరే యార్ ఒక్కసారి
ఎందుకు పడుతుంది చెప్పు. నన్ను ఎందుకోసమే తీసుకొచ్చినావు ఇప్పుడు? నాకు కోపం వస్తుంది, నాకేదో మంచిగా చూపిస్తాడు అని.
సరే సరే అన్నీ కాదు, ఏం తింటావు చెప్పు, అడిగేసుకోవాలా?
నాకేమొద్దు, తినేది కావాలి. తినేది వద్దు, నాకేదొద్దు, నీ ప్రేమ కావాలి నాకు.
ఓరే నైట్ అవుట్ వచ్చినమే జర నా నీకో నా బాధ నువ్వు
నైట్ అవుట్ వస్తుంది, ఇదేమన్నా తొక్కల నైట్ అవుట్.
నా బాధ నువ్వు నీ బాధ నేను అర్థం చేసుకోవాలి.
సరే చెప్పు చెప్పు బాబా, ఏం అర్థం చేసుకోవాలో.
నీకు ఏం లేదు, నేను ఇన్ని రోజుల నుంచి ముడ్డ ఊసిపోయి ఉన్నా.
ఎందుకు గుర్తుపోయినావు?
అది కాదు, నీకు అసలు ఏం కావాలి చెప్పు నాకు. అంతే
నాకేమొద్దు, నీ ప్రేమ కావాలి, అది చాలు నాకు.
నీకోసం వేచుంది.
అసలు నీకు తెలుసుగా నేను ముడ్డ ఉరిసిపోయి ఉన్నా.
అరే ఇప్పుడు ప్యాచప్ చేసుకో అని చెప్తున్నా కదా, బ్రేకప్ అయిందిగా, ప్యాచప్ చేసుకో బావ, నన్ను చేసుకో అంటున్నా కదా.
సో ఇంత సడన్గా మళ్ళా
ఇప్పుడు అదంతా తిప్పినావు, వచ్చి ఈడ కూర్చోబెట్టినావు, చెప్పు.
సరే నీకు ఏం కావాలి, ఏం కావాలంటే నువ్వు ఇచ్చేస్తాను.
నాకే సరే, నువ్వు నా లవ్ యాక్సెప్ట్ చేయాలి తప్ప ఇంకా నాకేది వద్దు.
నా సర్వం తప్ప నా సావలు. అల్లా దేవుడా, ఈ పిల్లని ఇక్కడ నేను పంపించే.
చూడు లవ్ అనే వరకు ఇట్లా వెళ్ళిపోతున్నావు, నాకు కోపం వస్తుంది. సరే మరి ఎట్లా అంటున్నావు?
సరేనా అందా
చెప్పు.
నువ్వు చెప్పేది అర్థం చేసుకున్నా బాధ. ఇగో నేను ఇన్ని రోజుల నుంచి ఓ డిప్రెషన్లో ఉన్నా, అవునా?
అవును, దాని నుంచి బయటికి రావాలనే కదా నేను వచ్చింది నీ దగ్గరికి, దాని నుంచి బయటికి రావాలనే కదా.
దాని నుంచి బయటకు రావడానికి టైం పడుతుంది. యాక్సెప్ట్ చేసి చెప్పేది విను బేబీ. అమ్మా అక్క
గ్యాప్లో బేబీ అనేసి ప్రేమ
ఆడపిల్ల కోరికంతా baby he loves you, he loves.
లేదంటే ఇంకా నేను ఎట్లా నమ్మాలి చెప్పండి గైస్, మీరే చెప్పు.
అర్థం చేసుకో,
నాకేది చెప్తాను, ఏ స్టోరీ చెప్తున్నావు బావా?
ఇగో నా ప్రాబ్లం కూడా అర్థం చేసుకో. నేను నాకంటూ అరే నా మరదలు వచ్చింది నా కోసం అన్న రోజు వచ్చిన రోజు నీ లవ్ పక్కా
అవును, ఎందుకు ఇప్పుడు అనిపిస్తలేదా నీకోసం వచ్చిన?
చేస్తానే. Love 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 ఏం కావాలి నీకు? నాకు ఏం కావాలి?
నీ
ఏ ప్రేమనా, కేరింగా, ఎఫెక్షనా, నీతో ఉండాలా, ఏది కావాలంటే అది చేస్తా.
అన్నీ కావాలి, నాతో ఉండాలి, నీ లవ్ కావాలి నాకు.
కానీ ఒక్కడొక్కటి అలా
నా లవ్ యాక్సెప్ట్ చేయి, అది చాలు, ఇంకేమొద్దు. నా లవ్ యాక్సెప్ట్ చేస్తా అన్ని.
సరే ఇటు ఫస్ట్ దా అడిగి దా దా నీకు.
ఏడికి ఏడికి నేను ఏడికి రాను, నా లవ్ యాక్సెప్ట్ చేయి, నేను ఏడికైనా వస్తా.
అరే
చెప్పిన ఇలాగనే చెప్పిన, రెడీ కాకముందుకే చెప్పిన, నువ్వు నా లవ్ యాక్సెప్ట్ చేసే ఆడికైనా వస్తా అని చెప్పిన.
సరే ఇట్రా ఫస్ట్ అయితే అడిగి ఉందా.
ఏడికి నాకు ఐస్ క్రీమ్ ఏమొద్దు, నువ్వు తిను నేను వెళ్తా.
ఐస్ క్రీమ్ తినిపిస్తా, ఐస్ క్రీమ్ అరే ఐస్ క్రీమ్ తినిపిస్తా రావే.
నాకేం వద్దు, నువ్వు తిను నేను
సరే అడిగైతే ఉందా, ఆగు సస్తావా?
నీకోసం చావడానికైనా రెడీ నేను. అవును,
నీకు ఒక మంచి సర్ప్రైజ్ ఇస్తాను కదా.
నాకేం వద్దు, నువ్వు నా లవ్ యాక్సెప్ట్ చేయి, అది చాలా అంటున్నా.
అరే రా లవ్, అది తప్ప ఏదైనా అడగ ఇస్తా నీకు.
నేను అదే కావాలంటున్నా కదా నిన్ను.
అది తప్ప ఏదైనా అడిగిస్తా నీకు.
నా అందుకే నేను రాను, రోడ్ మీదకి వెళ్ళిపోతా.
అసలు ఒక నీకు ఇస్తారా సర్ప్రైజ్ దా నీకు.
ఇందాక నుంచి సర్ప్రైజ్ సర్ప్రైజ్ అయితే నువ్వు ఏది లేదు, నాకు కోపం వస్తుంది.
ఒకసారి రావే. భయ్ దియో భయ్.
నేను అది తీసుకోను పో.
అరే ఒక్క నిమిషం ఆగే, అర్థమవుతుంది కదా నీకు కూడా. తీసుకో
నువ్వు నా లవ్ యాక్సెప్ట్ చేయండి, అది తీసుకొని నేనేం చేయాలి చెప్పు.
తీసుకో మరదలి పిల్ల.
నేను తీసుకోను. నువ్వు నా లవ్ యాక్సెప్ట్ చేయి, తీసుకోకపోతే అడిగో.
సరే నీకు ఒకటి చెప్తాను కదా, చెప్తా. ఇది తీసుకొని నా మనసులో ఉన్నది నువ్వు అర్థం చేసుకోకపోయినా పర్లేదు, నా మనసులో ఉన్న చెత్త అంతా ఇది వదిలేస్తా పైకి. చెత్త అంటున్నాడు అదే, నేను పాసిన అంతా వదిలేసి మంచిగా.
పాస్ట్ని వదిలేసే, ప్రజెంట్ని పట్టుకో.
వల్ల ఏడిగా అడిగి నాకు అడిగేస్తుంది నువ్వు.
అవును మరి
నీకు దండం పెడితేనే ప్లీజ్ అర్థం చేసుకో. ఇది తీసుకొని నాలో ఉన్న చెడు అంతా దీంట్లో లింపేసి గాల్లోకి వదిలేస్తా. నీతో మంచిగా ఉండేందుకు ట్రై చేస్తా, లవ్ యాక్సెప్ట్ చేస్తాను అనట్లేను.
అయితే నాకు వద్దు, అయితే అది నాకు వద్దు.
సరే
లవ్ యాక్సెప్ట్ చేస్తా అంటే తీసుకుంటా, లవ్ యాక్సెప్ట్ చేయండి నేను అది తీసుకొని ఏడ పెట్టుకోవాలి? అది చూసుకుంటే ఇంకా బాధపడాలి ఆ రోజు అది ఇచ్చిండు అని. చెప్పు.
దండం పెడతా, ప్లీజ్ అర్థం చేసుకో, అర్థం చేసుకో బేబీ కాదు.
నేను తీసుకోను, నువ్వు నా అది చెప్పేది విను.
ఓ నీ ప్రేమ ఇట్లా వెళ్ళిపోతుంది పైకి.
నీకు అర్థమైతలేదు కదా,
నీ ప్రేమ ఇక్కడనే పెట్టుకో, కానీ ఇక్కడ వదిలేకు. వదిలేస్తున్నావా?
నువ్వు ఎప్పుడైనా ఇక్కడనే ఉంటావు.
అబ్బా
నీలో ఉన్న బాధ, పాత బాధ మొత్తం ఈ బెలూన్లో పైకి ఎగిరే, అప్పుడు నీ బాధ అర్థం చేసుకుంటా. నువ్వు నన్ను లవ్ చేసినా నేను లోపల అనుకుంటా.
ఏ
అయితే అయితే అది వదలకు, అట్లనే ఉంచు, వదలకు.
అది కాదే, అదంతా కాదు చెప్పేది.
ఏంది?
ఇది బెలూన్ ఎవరి కోసం తీసుకున్నా? నీకోసమే.
నా కోసం తీసుకున్నావు, నా కోసం తీసుకున్నావు, లేకపోతే నీ బాధలన్నీ పైకి పంపిద్దామని తీసుకున్నావు, ఎవరికి తెలుసు?
బావు పంపిస్తే ఇంకా మంచిదే కదా, నీకే హ్యాపీ కదా
నాకు హ్యాపీ అంటున్నా, అందుకే నవ్వుతున్నా.
మరి.
ఆ పాత బాధలన్నీ ఈ బెలూన్తో పంపించేసి
అందుకని పిచ్చిలేసిందా?
పంపు. నాకు
నీ గుండె సగం చీలితే ఇక నీ గుండె నా గుండె సగం సగం.
వద్దు
అసలు ఇంకేం చెప్పాలి నీకు, ఇంకేం అర్థం చేసేటట్టు?
చెప్పినా కదా, ఇందాకనే చెప్పినా, బెలూన్ పైకి పంపిస్తాటైతే నీ పాత బాధలన్నీ వెళ్ళిపోతాయి, కొత్తగా నేను వచ్చినా కదా అది ఉంటుంది. పంపించేసేయిగా, పంపించే.
పిచ్చిలేసిందా? నీ కాలు మొక్కుతానే అర్థం చేసుకో. ఇగో చెప్తున్నా, ఇగో అంత మంచి అంత పాత దాస అయిపోతా, మంచిగా ఉంటా, అన్నీ మర్చిపోతా.
కానీ నా లవ్ యాక్సెప్ట్ చేయి.
ఒరే లవ్వు లవ్వు లవ్వు.
ఏ
వాటమ్మా, what is this అమ్మా?
అర్థం చేసుకునే ఇగో చెప్పేది అంత కాదు, సీరియస్ చెప్తున్నా, అన్నీ మర్చిపోతా, పాత జ్ఞాపకాలు ఏవి గుర్తు.
పాత జ్ఞాపకాలు అన్నీ మర్చిపో. కొత్త ఇప్పుడు కొత్త పిల్ల వస్తుంది, కొత్త మరదలు వస్తుంది, సారీ కొత్త ఫ్యూచర్ ఇంకా అదనుకో.
మా గుండె కోలు పడుతుంది. సర్లే అంత కాదు, వదిలేస్తున్నా పైకి. బాధలు, సంతోషాలు, ఆనందం మా టీతో ఉన్నాయి. ఏ అది తనతో అంటున్నాను, ఏ టీ అంటే తను చెప్పేది నేను. ఇలా ఉన్న ప్రేమ, బాధ, కష్టం అన్నీ
హెల్పా ఇంకెంతసేపు ఉంచుకుంటావు?
నీ కాలు మొక్కుతానే జర ఉన్నంతసేపు అయినా
ఎందుకు ఇంకా ఇంకా ఏం చేసావు దాంతో? అన్ని పాత బాధలన్నీ దొబ్బేసాయి అక్కడ పక్కకి.
సరే ఆగు, లాస్ట్ కోరిక కోరుకొని అన్నయ్య వదిలేస్తా.
సరే కోరుకో, ఏం కోరుకుంటావు?
అరే sorry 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 సరే. సో గైస్, ఇల్లున్న బాధలు, కష్టాలు, నష్టాలు, సుఖాలు, ఆనందం అంతా ఒక్కసారి ఆ గుండెలోకి వచ్చి బయటికి వెళ్ళిపోతుంటే ఎట్లా అనిపిస్తుంది. కొత్త లైఫ్ ట్రీ ఎందుకు అట్లా చేస్తావు?
ఓ సరే చెప్పు చెప్పు.
అన్ని బాధలు మర్చిపోయి సంతోషంగా ఉందాం అనుకుంటున్నా. మా మరదలతో కాక మంచి
నాతోని లైఫ్ లాంగ్ ఉందాం అనుకుంటుండు, అందుకే పాత బాధలన్నీ ఎందుకు మర్చుకుంటున్నావు?
అంటే అట్లా అంటే అట్లా అంటే లైఫ్ లాంగ్ అంటే I mean ఇంకొంచెం మంచిగా అంటున్నా.
ఇంకొంచెం మంచిగా కాదు, లైఫ్ లాంగ్ నాతోని ఉంటాడు, అందుకే పాత అన్ని తీసేసిండు అంతే గాయస్.
అన్ని కాదు, అదంతా కాదు. ఈ బెలూన్ అంతా వదిలేసి నా బాధలంతా పైకి అయితే వదిలేస్తున్నా. దీనితో మంచిగా ఉంటానని ప్రామిస్ చేయకపోయినా
నాతో మంచిగా ఉండాలని మీరందరూ కోరుకోండి గాయస్, ప్రే చేయండి.
ఏ లవ్ అయితే ఏంటే ముందే చెప్తున్నా.
అయితే
ఏ ఆగు, లవ్ యాక్సెప్ట్, లవ్ యాక్సెప్ట్ కాదు, ఇది మంచి అంతే వదిలేస్తున్నా. ఇలా ప్రేమ, బాధ, కష్టం, సుఖం వదిలేయాలా?
అన్ని వదిలేసేయ్.
అమ్మో కావట్లేదే, గుండె
ఎందుకు అట్లా చేస్తున్నావు? వదిలేయచ్చు కదా.
గుండె అస్సలు కావట్లేదు, తీసుకోబుద్ధి కావట్లేదే.
దొబ్బేసే.
Love you, miss you, బాధలు.
ఏ ఎందుకు చేస్తున్నావు? పాత బాధలు మర్చిపో అని చెప్పినా కదా.